అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. మేమందరం కాకినాడ వెళ్ళామండి ఒక కార్యక్రమానికి అటెండ్ అవ్వటానికి. ఆ కార్యక్రమం వీడియో ఏమీ నేను అప్లోడ్ చేయటం లేదండి. ఎందుకంటే నాకు అంత వీలవ్వలేదు అక్కడ. అక్కడ కార్యక్రమం తర్వాత మేము వృద్ధాశ్రమానికి వెళ్ళామన్నమాట. ఇక ఇక్కడి నుంచి కార్యక్రమం దగ్గరికి వెళ్ళి ఈరోజు అందరం రిటర్న్ అయిపోతున్నామండి. ఎందుకంటే మా ఆడపడుచులు రేపు కాశీ వెళ్తున్నారు. ఈ కాశీ వెళ్ళటానికి ముందు చాలా తర్జన భర్జనలు, ఫోన్లు చాలా మాట్లాడుకున్నాం అనమాట అండి. ఒకసారి వెళ్దామని, ఒకసారి మానేద్దామని ఇట్లా ఇట్లా అనుకున్న తర్వాత ఫైనల్లీ మణి ఆడపడుచు, బుజ్జి ఆడపడుచు వీళ్ళిద్దరూ వెళ్తున్నారు అనమాట అండి. ఈ కాకినాడ ప్రయాణం గురించి ఇదంతా ఒక రోజంతా ఫోనుల్లోనే ఉన్నాం. దాని గురించి తలుచుకుని తలుచుకుని నవ్వుతున్నాం అనమాట అండి.
కాదు విద్యమ్మ కార్లో నిన్నంతా వీళ్ళ ముగ్గురు చెప్పులు పడిపోయారు.
నేను భయపడి కొండబాబు గారి ఇంటికి
ఇది కూడా నిన్న వచ్చింది. నేను ఈతలో చీరిపోతాను ఇంట్లోకి రా.
మళ్ళీ నిజంగా కొండబాబు గారి ఇంటికి వెళ్తే రాత్రి నాకు కనుక వెళ్తే కనుక దీని ఇంటికి
కాదు, నేను ఫోన్ చేసి మళ్ళీ నువ్వు బయటికి మీ ఆయన చంపేస్తాడు.
బయటికి రావాలి. ఇది అంటే మళ్ళీ మనం కారు లేకపోతే మీ ఆయన కారు అడుగుతారు. కారు వెళ్తే కాశీ లేదా కాకినాడ.
ఈ ప్రయాణాలన్నిటికంటే ముందు తర్జన భర్జన పడటం జరిగిందనమాట అండి. వెళ్ళాలా వద్దా, ఆగిపోదామా వెళ్దామా ఇలాగా అవన్నీ తలుచుకుని ఇప్పుడేమో నవ్వుకుంటున్నాం కానీ మొన్నంతా మాత్రం తెగ టెన్షన్ పడ్డామండి. ఇక అందరం ఎవరిళ్ళకి వాళ్ళు బయలుదేరుతున్నాం అనమాట అండి. వైజాగ్కి మనోదిన, బుజ్జోదిన, హైమ, అన్నయ్య గారు వైజాగ్ నుంచి కారు వేసుకొచ్చారనమాట. డ్రైవర్ని పెట్టుకుని వాళ్ళు నైట్కే వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే తెల్లారే వాళ్ళు కాశీ ప్రయాణం ఉంది మరుసటి రోజు, అందుకని వాళ్ళు అప్పుడే బయలుదేరారనమాట.
బాయ్. మళ్ళీ మళ్ళీ ఇదే రోజు మళ్ళీ కలుస్తాం.
మళ్ళీ కలుద్దాం.
ఇదే పని మనకి.
ముందు శివయ్యని అడిగానని చెప్పండి.
అయ్యాక శివయ్య అడిగి తప్పనిసరిగా అడిగాని చెప్తాను. నిన్ను కూడా రప్పించమని చెప్తాను.
చెప్పు, రికమెండేషన్ చెయ్యి కొంచెం. అదే నువ్వు వెళ్ళు. అలాగే.
మా ఆడపడుచు అడుగుతుంది రోజు.
అదే మరి. ఇక తెల్లవారుజామునే లేచి నేను, మా వారు, మా మరిది గారు కూడా బయలుదేరామండి. ఎందుకంటే మా వారు నేను భీమవరానికి, మా మరిది గారేమో విజయవాడ, అంటే తాడేపల్లిలో ఉంటున్నారు కదండి ఆయన ఉద్యోగరీత్యా, అందుకని విజయవాడకి వందే భారత్ ఎక్కటం కోసంనని సామర్లకోట వెళ్తున్నాం అనమాట అండి. ఫస్ట్ అక్కడ మా మరిది గారిని సామర్లకోటలో రైల్వే స్టేషన్ దగ్గర డ్రాప్ చేసేసి మా వారు నేను భీమవరం ప్రయాణం అవుతాం అనమాట. తెల్లవారుజామునే journey కదండి, చాలా బాగున్నదండి. చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం. మంచు అయితే ఒక లేయర్ లాగా అలా మంచు కనిపిస్తూ ఉన్నదనమాట.
Early morning journey మా సైడ్ చాలా బావుంటుందండి. అంటే ట్రాఫిక్ కూడా అంత ఎక్కువగా ఉండదు. అందువల్ల కొంత ఈ సీజన్ కూడా మంచు పడుతూ పచ్చదనంతోటి చాలా బావుంటుందండి. ఈ జర్నీస్ అయితే నేను బాగా ఎంజాయ్ చేస్తానండి. మార్నింగ్ 7కి సామర్లకోటలో వందే భారత్ ఎక్స్‌ప్రెస్ అనమాట అండి. ఇదిగోండి సామర్లకోట స్టేషన్ అనమాట. అంటే కొన్ని ట్రైన్స్ కాకినాడ మీదుగా వెళ్ళవు. సామర్లకోట జంక్షన్ అనమాట అండి. అక్కడికెళ్ళి ఎక్కాల్సి ఉంటుంది.
బాబూజీ, బాబా, ఫోన్లు కళ్ళజోడు అన్నీ తీసుకున్నావా? ఓకే. బ్యాగ్ తీసుకో. రేగొడియాలు.
జాగ్రత్తగా వెళ్ళండి.
అలాగే.
స్లోగా వెళ్ళండి, మంచు అది ఉంది.
ఆ,
స్లోగానే వెళ్ళండి, ఎదురు వెహికల్స్ వచ్చేస్తాయి.
అలాగే.
ఓకేనా?
ఓకే బాబు.
బాయ్.
బాయ్.
ట్రైన్ ఎక్కాక చేస్తాను.
సామర్లకోటలో మా మరిదిని డ్రాప్ చేసి ఇక మా వారు నేను భీమవరంకి బయలుదేరామనమాట అండి.
ఓ దారి కానని సంసారి
పోతినమ్మా,
నా గతి ఎరిగి తినమ్మా.
అరటిపళ్ళు లేవే.
లేవు, అది తింటదేమో కమలా. ఆ?
అదిగో అదొక ఒలిసి పెట్టు.
అయ్యా అని. అది గట్టిగా ఉన్నాయి. ఇంకా 3 ముక్కలు చేయండి. ఇయ్యే వెళ్తున్నాయి అక్కడికి. చాలా ఉన్నాయి కోతులు ఉండటం. ఉండండి ఉండండి, ఇంకా లేవా?
దారిలో చాలా కోతులు కనిపిస్తూ ఉన్నాయన్నమాట అండి. కారులో కమలాలున్నాయి. ఆ కమలాలన్నీ ఒలిచి వాటికి వేస్తూ ఉంటే చక్కగా అవి తీసుకుని ఒలుచుకుని తింటున్నాయి అనమాట. చాలా సరదాగా అనిపించిందండి వాటిల్ని చూస్తుంటే. అలానే వచ్చేటప్పుడు దారిలో ద్వారపూడి అని ఒక ఊరు తగులుతుందనమాట అండి. అక్కడ అయ్యప్ప స్వామి దేవాలయం చాలా ఫేమస్ అనమాట అండి. అది ఒక మినీ శబరిమల అని పిలుస్తూ ఉంటారనమాట. అక్కడ లేని దేవతా విగ్రహం అంటూ ఉండదండి. చాలా పెద్ద ఆవరణలో ఉన్న దేవాలయం. ఇదివరకు చూశానులేండి. అంటే నేను వెళ్ళి కూడా చాలా ఏళ్ళు అయ్యింది. మళ్ళీ ఒకసారి వెళ్దామండి, గుళ్ళోకి వెళ్ళి చూద్దాము అని మా వారిని అడిగితే రోడ్డు పక్కనే కారు ఆపి దేవాలయంలోకి వెళ్ళామన్నమాట అండి. మొత్తం ఇలా రకరకాల విగ్రహాలన్నీ ఉంటాయండి. అలానే దేవాలయ ప్రాంగణం కూడా చాలా పెద్ద ప్రాంగణం అనమాట. అసలు కట్టడమేమో అయ్యప్ప శబరిమల అయ్యప్ప దేవాలయంగా కట్టారు. కానీ ఒక్కొక్క దేవుళ్ళ విగ్రహాలను అన్నిటిని పెడుతూ అమ్మవార్లు, దేవతల విగ్రహాలు ప్రతి ఒక్కటి అంటే గ్రామ దేవతలతో సహా అన్ని దేవతల విగ్రహాలు ఉంటాయి అన్నమాట అండి. ఇక్కడ అన్ని రకాల పూజలు చేస్తారు. ముఖ్యంగా అయితే అయ్యప్ప స్వామి దేవాలయం అన్నమాట. ఇదిగోండి ఇది ఎంట్రన్స్. లోనకి వెళ్ళంగానే అక్కడ మనకి అటు ఇటు అయ్యప్ప డ్రెస్ వేసుకున్న విగ్రహాలు కూడా ఉంటాయన్నమాటండి. ఆ ఆవరణ దాటి లోనకి వెళ్ళంగానే ఇలా ఒక సింహం నోరులాగా ఉంటుందనమాటండి. లోపలికి ద్వారం ఉంటుంది. లోన్ నుంచి వెళ్తే లోపల కనకదుర్గ అమ్మవారు ఉంటారనమాటండి. అటునుంచి రెండో ఆవరణలోకి వెళితే వెనక వెంపుకి ఇక ఎన్ని విగ్రహాలున్నాయో చూడండి. ఇట్లా ఈ విగ్రహాలన్నీ అటొకటి, ఇటొకటి వరస ఉంటాయి. గురువుల విగ్రహాలు, దేవతల విగ్రహాలు, దశావతారాలు, అమ్మవార్లు, గ్రామ దేవతలు. ఒక్కటేంటండి మనకి ఈ దేవుడున్నాడు, ఈ దేవుడు లేడు అనకుండా ప్రతి ఒక్క దేవతా ప్రతిమ ఉంటుందనమాటండి. అలాగే అక్కడ ఒక అమ్మవారు పడుకుని ఉన్న విగ్రహం ఉన్నదనమాటండి. ఈ అమ్మవారికి ఉప్పుని సమర్పిస్తారంటండి. పెద్ద విగ్రహం అనమాట. ఆ అమ్మని కూడా దర్శించుకుని ఇక మళ్ళీ ఇలా పైకి మెట్లుంటాయన్నమాటండి. మెట్లెక్కితే పైన పెద్ద నందీశ్వరుడి విగ్రహం. ఆ తర్వాత ఆ పైనే అయ్యప్ప స్వామి దేవాలయం ఉంటుంది. మనకి వే అంతా కూడాని పైన కొన్ని దేవాలయాలుంటాయి. పై అంతస్తులో కొన్ని దేవాలయాలుంటే, దిగువ అంతస్తులో కొన్ని దేవాలయాలుంటాయన్నమాటండి. ఎంట్రన్స్‌లో నా వెనక కనిపిస్తోంది చూడండి. అది మాత్రం రాతి కట్టడం. గ్రానైట్ కట్టడం. ఇక మిగతావంతా కూడా ఈ విగ్రహాలు, దేవాలయాలు రకరకాలయి ఉంటాయన్నమాటండి. మనం అక్కడ ఫోటోస్ అవి కూడా తీసుకోవచ్చండి. ప్రాబ్లమ్ ఏమీ ఉండదు. కెమెరాను కూడా అలో చేస్తారు. ఇంకా మేము హర్రీ బర్రీగా వెళ్ళాము. అలానే మమ్మల్ని తీసేవాళ్ళు కూడా ఎవరు లేరనమాటండి. దానివల్ల ఏదో ఉన్నంత మటుకు మాత్రమే కవర్ చేశాను. ఇక ఇలా లోపలికెళ్తే ఒక్కో విగ్రహం ఒక్కో రకంగా ఉన్నాయన్నమాటండి. ఇదిగోండి అనంత పద్మనాభ స్వామి విగ్రహం అయితే చాలా పెద్ద విగ్రహం అనమాట. మళ్ళీ అటునుంచి ఇవతలకి రాంగానే సాయిబాబా టెంపుల్ ఉంటుంది. ఇక ఇవన్నీ దాటుకుని ఇవతలకొస్తే, ఈ ఆవరణంతా దాటుకుని ఇవతలకొస్తే అయ్యప్ప స్వామి దేవాలయంలోకి ఇప్పుడు వెళ్తున్నాం అనమాట అండి. ఇక్కడ ధ్వజస్తంభానికి అమ్మవార్లందరూ చక్కగా కొలువైనట్లు చుట్టూ అమ్మవారి విగ్రహాలు ఉంటే చాలా అందంగా ఉన్నదనమాట అండి. ఇలాంటి ధ్వజస్తంభం నేనెక్కడా చూడలేదనమాట. అది నాకు చాలా బాగా నచ్చింది. మనం తల తిప్పి ఎటు చూసినా సరే అండి, రకరకాల మార్గాల ద్వారా వెళ్ళే మెట్లు, రకరకాల దేవతా ప్రతిమలు, విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయనమాటండి. అలానే ఆవరణ కూడా ప్లెజెంట్‌గా ఉంటుందండి. ఇరుకుగా అట్లా ఉండదు. రకరకాల చెట్లుంటాయి. చాలామంది శబరిమల వరకు వెళ్ళలేని వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు మాల వేసుకున్న తర్వాత ఇక్కడ ఈ అయ్యప్ప స్వామి దేవాలయానికొచ్చి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ నేతిని సమర్పించేవి అన్నీ కూడా, అంటే మీకు శబరిమలలో ఎలా జరుగుతదో ప్రతి ఒక్క విశేషమైన పూజ కూడా ఇక్కడ జరుగుతదనమాట అండి. అందువల్ల అందరూ ఇక్కడికి విచ్చేసి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారనమాట అండి. అలానే ఇవన్నీ దర్శించుకున్న తర్వాత చాలా ఆనందంగా అనిపించిందండి. అక్కడ అన్నదానానికి కూడా ఉన్నది. అన్నదానానికి కూడా కట్టి మళ్ళీ రిటర్న్ బయలుదేరామనమాట అండి.
మనం వెళ్తూ ఉంటే దారి వెంట ఇలాగ పెద్ద పెద్ద బ్యాగులు వేసుకుని వెహికల్స్ మీద వెళ్ళేవాళ్ళు కనిపిస్తూ ఉంటారండి. ఎందుకంటే ఇక్కడ ద్వారపూడిలో క్లాత్ మార్కెట్ ఉంటుందన్నమాట అండి. బట్టలు ఇక్కడ చౌక అని చెప్తారు. దగ్గర దగ్గర గ్రామాలకి అన్నిటికీ కూడా ఇట్లా బ్యాగ్స్‌లో బట్టలు అమ్మేవాళ్ళు బ్యాగుల్లో పెట్టుకుని వెళ్తూ ఉంటారన్నమాట. ద్వారపూడి క్లాత్ మార్కెట్ చాలా ఫేమస్ అనమాట అండి. ఆ ద్వారపూడిలోనే ఈ అయ్యప్ప స్వామి దేవాలయం ఉన్నదనమాట అండి. మా వారితో journey అంటే పాత పాటలు మోగుతూనే ఉంటాయండి. మా కార్‌లో వందల కొద్దీ ఓల్డ్ సాంగ్స్ ఉంటాయన్నమాట. ఆ పాటల్ని వింటూ, అవి పాడుకుంటూ మేము journeyని చాలా ఎంజాయ్ చేస్తామనే చెప్పాలండి. మా వారికి కూడా పాత పాటలంటే చాలా ఇష్టం అనమాట. ఆయన కూడా పాడేస్తూ ఉంటారండి. ఇంకా అలా ట్రావెల్ చేస్తూ రావులపాలెం చేరుకున్నామండి. రావులపాలెం దగ్గర ఆర్‌కే టిఫిన్ సెంటర్ అని ఉంటుంది. కంపల్సరీ ఇటు మీదుగా వెళ్తే మాత్రం మేము ఆ టిఫిన్ సెంటర్ దగ్గర ఆగుతామనమాట. చాలా ఫేమస్ టిఫిన్స్ అండి. చాలా టేస్ట్‌గా ఉంటాయి. పెసరట్లు, చిట్టి పెసరట్లనమాట. చిన్న చిన్న పెసరట్లు, పొట్టిక్కలు, ఇంకా రకరకాలయి అనమాట. దిబ్బ రొట్టె, తేనె పానకం అని ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టిఫిన్‌లన్నీ ఉంటాయనమాట అండి. కాస్ట్ అయితే తక్కువే ఉంటుందండి. ప్లేటు 40 రూపీస్. 4 పెసరట్లేస్తారనమాట అండి. అంటే ఒక్కో పెసరట్టు 10 రూపీస్ ఉంటుందనమాట అండి. అలాగా. ఈ హోటల్ ఓనర్ గారు మన ఫ్యామిలీ మెంబర్ అనమాట అండి. మేడం గారు మన వీడియోస్ అన్నీ చూస్తూ ఉంటారనమాట. హోటల్‌కి వెళ్ళంగానే వంట మాస్టర్‌లు వాళ్ళు గుర్తుపట్టి పలకరిస్తూ ఉంటారు. అలానే నేను వెళ్ళటమే ప్రసాద్ అండి తన పేరు. తనే టిఫిన్‌లు తెచ్చిచ్చాడనమాట. మీ ఫేవరెట్ కదండీ పెసరట్లు మేడం గారు అని చెప్పి తెచ్చి ఇచ్చారు. అలానే మన ఫ్యామిలీ మెంబర్స్ చాలామంది కనిపించారండి అక్కడ. వారందరినీ కూడా పలకరించి టిఫిన్‌లు చేసి మళ్ళీ రిటర్న్ బయలుదేరామనమాట అండి. ఇక్కడ పువ్వులు విపరీతంగా అమ్ముతూ ఉంటారండి. అలానే కొబ్బరి పువ్వులుంటాయి చూడండి. అంటే తలలో పెట్టుకునే పువ్వులే కాదండి. కొబ్బరి పువ్వుల్ని కూడా అమ్ముతూ ఉంటారు. ఇవి ఇక్కడ చాలా చౌకగా ఉంటాయండి. కొబ్బరి కాయ ముదిరిపోయిన తర్వాత ఆ పిలక వస్తది చూడండి. లోన పువ్వొస్తే మనం చాలా హ్యాపీ అవుతూ ఉంటాం పూజ చేసేటప్పుడు. ఆ పువ్వులు అనమాట అండి. ఒక కవర్‌లో ఇన్ని వేసి ఉంటాయి. ఒక కవరొచ్చి రూ. 50 అనమాట. ఒక కవర్ కొనుక్కున్నాను. నాకైతే చాలా ఇష్టం అనమాట అండి ఈ కొబ్బరి పువ్వు. అవన్నీ కొనుక్కొని ఇక మళ్ళీ మా journey కొనసాగిందనమాట అండి.
ఇదేం పాటో చెప్పండి.
భలే తమ్ముళ్ళది కదా, కాదా?
సినిమా కాదు నేను అడిగింది, సాంగ్. ఆ ఫ్లూట్ అయినాగానే చెప్పేస్తారనుకున్నానే.
నేడే తెలిసింది, ఈనాడే తెలిసింది,
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, మీకు సన్మానం చేయాలండి.
ఈనాడే తెలిసి మంచి రూపానికి అంత మంచి మనసుంటుందని.
ప్రయాణంలో పాత పాటల్ని వినటమే కాదండి, ఆ పాటలతో కలిపి పాడేస్తూ ఉంటాము. మళ్ళీ వాటిల్నే మాటలుగా మాట్లాడేసుకుంటూ ఉంటాము. journey ఈజీగా అవటానికి మేము ఇలా journeyని ఎంజాయ్ చేస్తూ ప్రయాణం చేయటం మాకు అలవాటు అనమాట అండి.
ఎరుగలేను.
ఏంటి, నేను ఎవరో తెలీదా?
నిన్ను ఏ పేరు
ఎలా పిలవాలో తెలియదు.
ఏ పేరున నిన్ను పిలవగలను?
జయానండి.
ఏమండి, మీరు journey చేస్తే ఆ journeyని ఎలా ఎంజాయ్ చేస్తారు? ఇట్లానే పాత పాటలో లేదా మీకు ఇష్టమైన పాటలో వింటూ ఉంటారా? దారిలో దొరికేయన్ని కొనుక్కుంటూ ఉంటారా? మీరు journeyని ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది తప్పకుండా నాతో చెప్పండి. అందులో ఏమన్నా తీసుకునే విషయాలుంటే నేను కూడా అవన్నీ తీసుకుని ఇక్కడి నుంచి అవి కూడా ఎంజాయ్ చేస్తూ journey చేస్తామన్నమాట అండి. ఇంకా కాకినాడ నుంచి మా భీమవరానికి 4 అవర్స్ పట్టిందనమాట అండి. అంటే దారిలో ఆగుతూ ఆగుతూ వచ్చాం కదా, ఈజీగానే ఇంటికి చేరిపోయామండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.